అసలైన మన్నా నేను, జీవాహారం, నన్ను తినండి అంటే కొంచెం వెయిట్ చేద్దాం, అర్థం కావట్లే. యేసుని తింటే ఇట్లా పీక్కొని నరమాంస భక్షకుల్లాగా తింటే ఎంతమందికి సరిపోతాడు ఆయన? అట్లా తినలేం, మనిషి మాంసం పీక్కొని తోడేళ్లలాగా తినలేం. కానీ ఒకవేళ అదే అర్థం తీసుకున్నా ఎంతమందికి సరిపోతాడు? ఇక్కడ ఏదో గుట్టు రహస్యం ఉంది, తగిన కాలమున ఆయన మనకు బయలుపరుస్తాడు అనే విశ్వాసం లేదు. ఎంత చక్కగా ఆయన తరువాత చెప్పాడు. మేడగదిలో ఆఖరి పస్కా భోజన సమయంలో చెప్పాడు ఎలా తినాలి. ఈయన తన శరీరమును ఎలాగూ తిననివ్వగలడు అంటే ఇదిగో ఈలాగు తిననివ్వగలడు, రొట్టె విరుచుట ద్వారా. ఎంత అద్భుతమైన ప్రత్యక్షత. మరి కొన్ని దినాలు, ఒక వారం దినాలు ఆగితే ఆ ప్రత్యక్షత వచ్చేది. యోహాను సువార్తలో అధిక భాగం యేసు శిలువ మీదకి ఎక్కక ముందు చివరి దినాలలో జరిగిన సంఘటనలే రాశారు. ఇవన్నీ లాస్ట్ డేస్ అన్నమాట. ఇంకో 10 రోజులు ఆగితే ఎలా తినాలో కూడా చెప్పేవాడు ఆయన. కానీ యేసు మాట ఎంత కఠినమైనదిగా తోచినా పట్టు విడవకుండా ఆయన్ని వెంబడించే వాళ్ళు ధన్యులు. యేసయ్య మాట ఎప్పుడు కఠినము కాదు, యేసయ్య బాట ఎప్పుడు కఠినము కాదు. నా కాడి సులువు, నా భారము తేలికన్నాడు మత్తయి 11వ అధ్యాయంలో 28, 29. నా భారము తేలిక, నా కాడి సులువు, మీ మీద నా కాడి ఎత్తుకొని నా దగ్గర నేర్చుకో. అది లేదు. యేసయ్యా మాకు అర్థం కాలేదయ్యా నువ్వు ఇప్పుడు చెప్పింది, కానీ మాకు అర్థమయ్యేటట్టు నువ్వు చెప్తావు. నీ సమయం వచ్చినప్పుడు మాకు ఇది కూడా నేర్పిస్తావు. అప్పటిదాకా మేము వెయిట్ చేస్తాం నాయన. We are willing to wait till the right time అనేది లేదు. అర్థం కాలేదట, అబ్బో ఇది కఠినంగా ఉంది, ఆయన ఎట్లా పీక్కొని తినాలి మనం అంటే, నువ్వు అంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు? మనం చెయ్యడానికి అవకాశము లేనిది అంత భయంకరమైన కఠినమైన మాట యేసయ్య చెప్పనే చెప్పడు అనే లాజిక్ ఎందుకు మిస్ అయ్యావు? దానికి ఏదో ఒక గూఢార్థం ఉన్నదని ఎందుకు నమ్మలేకపోయావు?
మళ్ళా బుర్ర తక్కువ క్రైస్తవ్యం. ఆయన మాటలు మనకు అర్థం కానప్పుడు, కఠినంగా తోచినప్పుడు కూడా దీనిని సులభమైన కాడిగా ఆయన ప్రత్యక్షపరుస్తాడు. Just let me follow him, continue to follow him. ఇప్పుడు అర్థం కానిది నీకు రేపు అర్థమవుతుంది, రేపు అర్థం కాకపోతే ఎల్లుండి అర్థమవుతుంది. నీకు ఎప్పుడు ఏది బయలుపరచాలో అప్పుడు అది బయలుపరుస్తాడు. ఆయన్ని వెంబడించడమే నీ పని, ఆయనకు లోబడమే నీ పని, ఆయన చెప్పిన పని చేయడమే నీ పని. అలాంటి వాడి పరలోక రాజ్య వారసుడు, పరలోకానికి హక్కుదారుడు, హక్కుదారుడు.